Praise the lord. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? మీకు ఒక విషయం చెప్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు నేను చెప్పే విషయం చాలామందికి నచ్చదు, ఈవెన్ చాలామంది దీన్ని ఒప్పుకోరు కూడా, బట్ ఇది ఫ్యాక్ట్. ఏంటనుకుంటున్నారా? ఈ రోజులు బట్టి చూస్తుంటే కొంతమంది కొంతమంది అందరూ కాదు, కొంతమంది తండ్రుల వల్ల తన పిల్లలు చెడిపోతున్నారంటే మీరు నమ్మగలరా? ఇది నమ్మశక్యంగా ఉందా? బట్ ఇది ట్రూత్, ఇది ఫ్యాక్ట్. ఎలాగంటారా? బైబిల్లో ఒక వాక్య భాగం ఉంది, అది లూకారాసిన సువార్త ఆరో అధ్యాయం నలభై మూడో వచనం చూసుకున్నట్లయితే, ఏ మంచి చెట్టునను పనికి మాలిన ఫలములు ఫలింపవు. ఓకే, పనికి మాలిన చెట్టున మంచి ఫలములు ఫలింపవు. అలాగే నలభై ఐదో వచనం కూడా చూసుకున్నట్లయితే, సజ్జనుడు తన హృదయమును మంచి ధననిధిలో నుండి సద్విషయములను బయటికి తెచ్చును, దుర్జనుడు చెడ్డ ధననిధిలో నుండి దుర్విషయములను బయటికి తెచ్చును. మీకు అర్థమయ్యే ఉంటుంది అనుకుంటా. ఇప్పుడు కొన్ని కొన్ని కుటుంబాలలో తండ్రులు ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తారంటే పిల్లల ముందే, పిల్లలకి తెలిసేలాగానే, అవి చెడు అయినా కానీ కొంతమంది మద్యానికి బానిసలై మద్యాన్ని విడవలేక, అలాగే ఇంకా గుట్కాలని, ఖైనీలని, సిగరెట్లని, అవని ఇవని, మళ్ళీ చెడు మాటలు మాట్లాడుతూ, అంటే ఉచ్చరింపజాలని పదాలను అనగా బూతులను మాట్లాడుతూ పిల్లల ముందు ఉంటూ ఉంటారు. ఇప్పుడు నాలాంటి కొడుకే ఆ ఇంట్లో ఉంటున్నాడు అనుకో, ఆ కొడుకు ఏం చేస్తాడు? ఇప్పుడు మనం ఫిజికల్గా చూసుకుంటే ఈ ఎర్త్ మీద మనకి ఎవరన్నా హీరో ఉన్నారనుకుంటే మనమైతే the first hero మన తండ్రి అని చెప్తాం కదా. ఇప్పుడు ఆ తండ్రి అంటే మన హీరో ఏం చేస్తున్నాడు అదే కదా మరి కొడుకులు కూడా చేసేది. అందరూ కాదు, కొంతమంది, అంతే కదా. ఇప్పుడు ఇక్కడ కారణం ఎవరవుతున్నారు నీ కడుపు చెడుకుపోవడానికి? లోకమా? కాదు. ఏమండి పెద్ద అయినా మీరే కారణం అవుతున్నారు. ఈ వీడియో నేను ప్రత్యేకించి చేసేది మీకోసం. తండ్రులు, తల్లులు కొంతమంది ఉన్నారు, మీరు చేసే చెడు పనుల వల్ల మీ పిల్లలు చెడిపోతున్నారంటే మీరు నమ్ముతారా? ఎస్, ఇది ట్రూత్, ఇది ఫ్యాక్ట్. అందుకే అంటున్నాడు దేవుడు, ఇప్పుడు మంచి చెట్టున పనికిమాలిన ఫలాలు కాయవు కదా, అలాగే పనికిమాలిన చెట్టును మంచి కాయలు కావు కదా. అందుకే వేరే మాట కూడా ఉంటుంది బైబిల్లో, ఇప్పుడు బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పించు, నేర్పించమన్నారు. చెప్పేసి వదిలేయమనలేదు కదా, నేర్పించమన్నారు. అంటే నువ్వు నేర్పిస్తున్నది ఏంటి? నువ్వు నీ కొడుకు ముందు, నీ లేదంటే నీ కూతురు ముందు నువ్వు చేయకూడనివన్నీ చేస్తూ ఉంటే, లైక్ ఇప్పుడు ఒక మద్యం సేవిస్తున్నావు అనుకో, మరి నీ కుమారుడు ఏమనుకుంటాడు? నా తండ్రి తాగుతున్నాడు, నా హీరో తాగుతున్నాడు, నేను తాగితే తప్పేంటి? So this is the way of they are thinking.
ఇప్పుడు మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటా. మీ పిల్లలు కొంతమంది మాత్రమే మీ పిల్లలు చెడిపోవడానికి తల్లిదండ్రులే కారణమవుతున్నారంటే దీనికి మీరు ఒప్పుకుంటారా? వాక్యం సెలవిస్తుంది కదా, మంచి చెట్టుని చెడు ఫలాలు, పనికిమాలిన ఫలాలు కాయమంట. మరి ఎటువంటి ఫలాలై ఉన్నారో తల్లిదండ్రులారా ఒక్కసారి ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. నేటి దినములలో యువత ఎంత భయంకరంగా ఉంటుందంటే భయం భయం వేస్తుంది. భయం. ప్రార్థన చేస్తాం, చేస్తూనే ఉన్నాం, కానీ ఎంత భయం వేస్తుందంటే తల్లిని చంపేస్తున్నారు ఇంట్లో, తండ్రిని చంపేస్తున్నారు, చిన్న చిన్న పిల్లలు. రీసెంట్గా ఒక న్యూస్ వైరల్ అయిందిగా, చిన్న అమ్మాయి అమ్మాయి రోడ్డు మీద దొరికితే ఒక అమ్మ తీసుకొచ్చి చేస్తే చిన్నపిల్లలు ఏం చేస్తున్నారంటే వాళ్ళ మైండ్ సెట్ సరిగ్గా లేక, అంటే వాళ్ళని గైడ్ చేసే విధానం లేక, మరి ఎవరిది తప్పన్నా తెలియదు కానీ ఆమెకి ఆశ్రయం ఇచ్చిన తల్లినే చంపేసింది. అమ్మాయి వయసు చూస్తే చాలా చిన్నది, పాపం ఇంకా హై స్కూలే చదువుతుంది, తెలియదు తప్పు వాళ్ళది అనుకుంటున్నారేమో, వాళ్ళది కాదు, వాళ్ళని అలా మారుస్తున్న పరిస్థితులు. ఆ పరిస్థితులు చక్కగా ఉండాలంటే ఒక్కసారి పెద్దలుగా వ్యవహరిస్తున్న కుటుంబదారులారా, కుటుంబంలో ఉన్న పెద్దలారా, ఒక్కసారి ఆలోచించండి. మీ పిల్లలు చెడిపోవడానికి మీరు కూడా కారణమవుతున్నారేమో ఒక్కసారి ఆలోచించండి, రియలైజ్ అవ్వండి. ఒకవేళ ఆ కారణం మీరైతే జాగ్రత్త, ఆ చెడు వ్యసనాలను ముందుగా దూరంగా పెట్టి మీ పిల్లలకి మంచి భవిష్యత్తు ఇస్తారు, లేదంటే వాళ్ళని ఈ లోకంలో ఉన్నట్టు వారుగానే జీవింపజేసి వాళ్ళ జీవితాలను నాశనం చేస్తారు. వాళ్ళ త్రాగుడుకి, వాళ్ళ వ్యసనాలకి, వాళ్ళ వ్యభిచారాలకి, వాళ్ళ ధూమపానాలకి మీరు కారకులు అవుతారో మీరే డిసైడ్ చేసుకోండి. Thank you. Praise the Lord.